ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు పన్నెండు రాసుల వారికి ఎలాగుంటుంది, ఏ ఏ ఏం ఏ ఏం పరిహారాలు చేసుకోవాలి అనేది టూకీగా క్షుణ్ణంగా చెప్పుకుందాము. ఈ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము మార్చి పంతొమ్మిదో తారీఖు ఉగాది అయింది. ఉగాది నుంచి ఈ ఈ ఉగాది తెలుగు పేరు ఏంటంటే పరాభవ నామ సంవత్సరం. అందువల్ల ఉగాది ఈ ఉగాది మార్చి పంతొమ్మిది నుంచి వచ్చే సంవత్సరం ఇరవై ఏడు మార్చి ఇంచుమించుగా మార్చి వరకు ఈ పరాభవ నామ సంవత్సరం ఉంటుంది. అయితే ఈ పేరులోనే తెలుస్తుంది, పరాభవ నామ సంవత్సరం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది, ప్రజలందరికీ ఇబ్బందులు ఉంటాయి అనేటటువంటిది మనకి పేరులోనే తెలుస్తుంది. అయితే ప్రేక్షకులు ఎవరు కూడా టెన్షన్ పడకుండా దైవ దైవ దైవారాధన చేసుకుంటే అన్ని సమస్యలు కూడా ఆ దైవమే తీర్చేస్తాడు. ఈ సంవత్సరంలో ముఖ్యంగా వచ్చేటటువంటి ఏమి విశేషాలు ఏమున్నాయి, పండగలు మా అందరికీ తెలిసిందే. ఉగాది తర్వాత శ్రా శ్రావణ మాసం వస్తుంది, తర్వాత భాద్రపద మాసం వినాయకుడి చవితి వస్తుంది, తర్వాత దేవి నవరాత్రులు వస్తాయి, దీపావళి, దసరా, ఇవన్నీ అందరికీ తెలిసినదే. ఇవి కాకుండా ఏమైనా గ్రహణాలు ఉన్నాయా ఈ సంవత్సరం, లేదా ఏమైనా అధిక అధిక మాసాలు ఉన్నాయా, మూఢాలు ఎప్పుడున్నాయి, ఇటువంటి విషయాలు నేను ఇప్పుడు చెప్తాను. ఇరవై ఆరు రెండు రెండు వే రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరు మంగళవారం నుంచి పదమూడు పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఆరు శనివారం వరకు కూడా యమునా నది పుష్కరాలు జరుగుతాయి. అది ఎప్పుడంటే గురుడు మారుతాడు కనుక యమునా నది పుష్కరాలు ఈ సంవత్సరంలో జరుగుతాయి. ఇంకా మనకి ఈసారి జ్యేష్ఠ మా మన తెలుగు మాసాల్లో అందరికీ తెలుసు కదా, చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం అని. ఈ జ్యేష్ఠ మాసం అధికంగా వచ్చింది. అంటే అధిక జ్యేష్ఠము, నిజ జ్యేష్ఠం, రెండు జ్యేష్ఠ మాసాలు వచ్చాయి. అయితే అధిక జ్యేష్ఠం ఎప్పుడంటే పదిహేడు ఐదు రెండు వేల ఇరవై ఆరు నుంచి పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఆరు వరకు. నిజ జ్యేష్ఠం ఎప్పుడంటే పదహారు ఆరు రెండు వేల ఇరవై ఆరు నుంచి పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఆరు వరకు నిజ జ్యేష్ఠం. అధిక జ్యేష్ఠంలో మన దైవారాధన ఎక్కువగా చేయాలి, శుభకార్యాలు ఏమీ చేయకూడదు. ఇంకా మౌఢం మూఢాలు ఈ సంవత్సరంలో మూఢాలు ఎలాగున్నాయి అని అంటే పదిహేడు పదిహేను ఏడు రెండు వేల ఇరవై ఆరు నుంచి గురుమూఢం ప్రారంభమవుతుంది. అలాగే పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు వరకు గురుమూఢం ఉంటుంది. అంటే ఇంచుమించుగా ఒక నెల మూడు రోజులు తక్కువగా ఒక నెలకి గురుమూఢం ఉంటుంది. అదే జూన్, అది జా జూలైలో.
ఇక శుక్రమూఢం ఎప్పుడంటే పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది పది అంటే పది రోజులు శుక్రమూఢం ఉంటుంది. ఇది ఈ మాసం ఈ సంవత్సరంలో ఉన్న మూఢాలు. ఇక ఈ సంవత్సరంలో ఎటువంటి గ్రహణాలు లేవు. గ్రహణాలు కొన్ని ఉన్నాయి కానీ అవి మన భారతదేశంలో కనిపించవు కనుక ఈ గ్రహణాల గురించి ఎవరు కూడా ఇబ్బంది పడనవసరం లేదు. గ్రహణాలు లేవు. అందుకని మీరు ఎక్కడ యూట్యూబ్లో ఆ గ్రహణం ఈ గ్రహణం అని చెప్పినా కూడా మీరు ఏం భయపడకుండా గ్రహణాలు లేవు, మనకు కనిపించవు. అందువల్ల మనం ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు. ధనుస్సు తదుపరి రాశి ధనుస్సు. పన్నెండు రాశుల్లో ధనుస్సు తొమ్మిదో రాశి. ధనుసు రాశికి అధిపతి గురువు. ధనుసు రాశిలో ఏమేమి ఉంటాయంటే మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒక పాదం ఉంటాయన్నమాట. ఈ ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి ఎలా ఉంటుంది అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి పర్వాలేదు, బాగానే ఉంటుంది. అలాగే ఆగస్టు, మే, ఏప్రిల్, మే బాగుంటుంది. జూన్, జూలై అంత అనుకూలంగా లేదు. ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబరు బాగుంది. నవంబరు, డిసెంబరు కొంచెం మధ్యస్థంగా ఉండే అవకాశాలు కనబడుతున్నాయి అన్నమాట. ఇక ఈ రాశి వారికి ఏ విషయంలో ఎలా ఉంటుంది అంటే అన్ని రంగాల వారికి కూడా బాగానే ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు లేవు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి కొంతగాను. ఇంకా సంతానం విషయంలో కూడా మీరు చాలా ఆనందంగా గడుపుతారు సంతానంతో. వాళ్ళకు కూడా మంచి మంచి క్లాసుల్లో మంచి మార్కులు రావడము, అలాగే వాళ్ళకి మంచి ర్యాంకులు రావడము, వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన దాంట్లో కా కాలేజీల్లో సీట్లు రావడము జరుగుతుంది. అందువల్ల ఉద్యోగ విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు లేవు. ప్రయాణాలు చేసేవారికి ప్రయాణాలు చాలా కలిసి వస్తాయి. ప్రయాణాల్లో ఎటువంటి ఇబ్బందులు లేవు. వ్యాపారస్తులకి వ్యాపారం బాగుంటుంది, అందులో వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవు. కొత్త వ్యాపారాలు చేయాలనుకున్నా కూడా చేయొచ్చు, లేదా ఉన్న వ్యాపారాలనే పెద్ద పెద్ద చేసుకోవాలనుకున్నా కూడా, లేదా అన్ని చోట్ల బ్రాంచులు పెట్టుకునే వ్యాపారాలు ఉంటాయి కదా, అట్లాంటివి కూడా బాగుంటాయి అన్నమాట. ఇంకా మీరు వివాహ శుభకార్యాలు చేస్తారు మీ ఇంట్లోనూ. ఒకవేళ కాకపోయినా కూడా మీ బంధుమిత్రుల ఇంట్లో వివాహ శుభకార్యాలకి అటెండ్ అవుతారు. అందువల్ల వాళ్ళతో మీ బంధుమిత్రులతోటి మీ స్నేహితులతోటి మీరు సంతోషంగా గడుపుతారనమాట. ఆర్థికంగా మీకు చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఆర్థికంగా లేవు. వాహనాలు కూడా మీరు కొనుక్కోగలుగుతారు, కొత్త వాహనాలు కొనుక్కుంటారు. ఇంకా సమస్యలు వస్తాయి, కానీ ఆ సమస్యల నుండి మీరు ధైర్యంగా బయటపడగలుగుతారు. ఆ ధైర్యం మీకుంది. ఆ సమస్యలు నేను ఎదిరించాలి, ఈ సమస్య నుంచి నేను బయటపడాలి అనేటటువంటి దృఢ సంకల్పం ఉంది, అలాంటి పట్టుదల ఉంది. అందువల్ల సమస్యలు వచ్చినా కూడా మీరు ధైర్యంగా నిలబడగలిగి ఆ సమస్యల్ని మీరు అధిగమించగలుగుతారనమాట. ఇంకా మీకు చిన్న చిన్న ఇబ్బందులు ఏంటి అంటే భార్యాభర్తల మధ్య అవగాహన లోపం, అంటే ఒకళ్ళని ఒకళ్ళు అర్థం చేసుకోకుండా ఉండడం. దాన్ని మీరు ఇద్దరు కూర్చుని మాట్లాడుకుని సంయమనం పాటించి ఒక ఒకళ్ళు అరిస్తే ఇంకోళ్ళు కామ్గా ఉండడం, అట్లాంటివి చేయడం వల్ల మీ ఇద్దరి మధ్య పెద్ద పెద్ద గొడవలు రాకుండా చిన్న చిన్న సమస్యలతోటి బయటకు వస్తారు. ఇంకా ఎలక్ట్రానిక్ గూడ్స్ పోయే అవకాశం ఉంది మీకు, అంటే దొంగతనం జరిగే అవకాశం ఉంది. సెల్ ఫోన్ లాంటివి జాగ్రత్త పెట్టుకోండి, అలాంటివి పోయే వస్తువులు ఉన్నాయి. ఇంకా మీ తండ్రికి సంబంధించినటువంటి సూతకాలు జరిగే అవకాశం ఉంది ఈ సంవత్సరంలోనూ. ఇంకా ఇంకు జూలై నెలలో అయితే కొంచెం ఇంటా బయట కూడా మీకు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల ఆ నెలలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు అందరితోటి తగాదాలు అవి గొడవలకి వెళ్లకుండా, ఏదైనా గొడవ వచ్చినా కూడా మీరు ఆ టైంకి మాట్లాడకుండా ఉండడము, లేకపోతే నవ్వుతూ దాన్ని కొనసాగించడము చేయండి. అంతేకాని గొడవలకి మాత్రం ఉద్రేకం తెచ్చుకుంటే మాత్రం దానివల్ల ఉద్రేకం వల్ల నష్టమే కానీ లాభం ఏమీ ఉండదన్నమాట. వాహన ప్రమాదాలు జరిగేటటువంటి అవకాశం కూడా ఉంది. ఈ రాశిలో ఉన్న స్త్రీలకి కొంచెం ఆరో ఆపరేషన్స్ జరిగే అవకాశం ఉంది. అందువల్ల జ ధైర్య జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఆందోళనకి ఎక్కువ గురి కావద్దు. ఆందోళన వల్ల మనకు బుర్ర పనిచేయడం మానేస్తుంది, వివేకమైనటువంటి నిర్ణయాలు ఏం తీసుకోలేము. అందువల్ల స్ట్రెస్ వచ్చినా కూడా మీరు కూర్చుని ఆలోచించి ఏ సమస్యకి ఏం పరిష్కారం అనేటటువంటిది గ్రహించుకోండి. అంతేకాని ఆందోళన పడిపోతే ఇంకా నష్టమే తప్ప లాభం లేదు. ఈ రాశి వారికి ముఖ్యంగా చేయాల్సిన పరిహారాలు ఏంటంటే, ఈ రాశ్యాధిపతి గురువు, ఆయన మంచే తప్ప చెడు అన్నది గురువు ఎప్పుడూ చేయడు. అందువల్ల మీరు సాయిబాబా ఆలయానికి వెళ్ళడము, సాయిబాబాకి తెలుసు కదా మీకు, గురువారం నాడు శనగలు పంచిపెట్టడము, లేదా పచ్చటి వస్త్రాలు దానం చేయడము, ప పచ్చగా ఉండేటటువంటి మామిడి పళ్ళు లాంటివి, అలా పసుపు రంగులో ఉండేటటువంటి పళ్ళు దానం చేయడము, అట్లాగే ఇంకా శనగ శనగలు వేయించి శనగలు దానం చేయడము, శనగపప్పు దానం చేయడము, శనగ మిఠాయి శనగపప్పుతో చేసిన మిఠాయి పంచిపెట్టడము, రాఘవేంద్ర స్వామి టెంపుల్ కానీ బాబా టెంపుల్ కానీ వెళ్ళడము, దత్తాత్రేయ పారాయణ చేయడము, ఇట్లాంటివి మీకు ఈ